అబ్బో అబ్బో ఏం లేదు అనిత మా పక్కింటి జయరామ్ ఒక టైపిస్ట్ అమ్మాయితో శాక్ సంబంధాలు పెట్టుకున్నాడు ఈ విషయాన్ని ఇంటర్నెట్ తో వాళ్ళు ఆవిడతో చెప్పా అంతే నిన్ను చంపుతానే వాడు నా వెంట పడ్డాడు నువ్వు చెప్ప అనిత నేను ఎప్పుడైనా నిజం చెప్పానా ఫర్ ఎగ్జాంపుల్ నీ కారణంగా విజయ్ శాంతికి గొడవలు వచ్చాయి ఆ విషయం నీతో చెప్పానా విజయ్ శాంతికి గొడవలు వచ్చాయా మామూలు గొడవలు కాదు విడిపోయే గొడవలు వచ్చాయి నీతో ఫ్రెండ్షిప్ మానేస్తేనా కానీ తనతో కాపురం చేయనని శాంతి వెళ్ళిపోయింది ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని విజయ్ నీతో ఈ విషయం చెప్పొద్దన్నాడు నీతో చెప్పానా చెప్పలేదు నా గొంతులో ప్రాణం ఉండగా చెప్పను చెప్పరుగా చెప్పను ఇప్పుడు నేను ఏమన్నానని కలనీళ్లు పెట్టుకుని విసవిస వెళ్ళిపోయింది విజయశాంతి విడిపోయిన విషయం చెప్పలేదనే కదా చెప్పాను అయ్యో హరిశ్చంద్ర నిజం చెప్పకనే చెప్పానే క్లైమాక్స్ మొదలవుతుండే అయ్యో ఇక్కడికి ఎందుకు వచ్చావు మాట్లాడాలి వాళ్ళ సంసారం నాశనం చేసింది చాలక ఇంకేం మాట్లాడాలి వెళ్ళి ఇక్కడి నుంచి వాళ్ళు విడిపోయిన విషయం

నన్ను క్షమించకు విజయ్ ఈ మూడు కార్లు వరుసగా నా మీద ఎక్కించి కావట్లే ఏం చెప్పంటావు విజయ్ అరిత కారణంగా శాంతి నీతో గొడవపడి పుట్టింటికి వెళ్ళిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు అనితతో చెప్పేశాడు

చారు మహాన్ బాబా చారు ఇంకా నువ్వేం చెప్పినా నేను వినను ఇంకా నీ త్యాగాల పరిచయం ఓపిక నాకు లేదు అనిత జీవితంలో నీకు కరికించదు మిస్టర్ కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది వెంటనే వెళ్లి ఈ మందులు తీసుకోకపోతే తల్లికి బిడ్డకి చాలా ప్రమాదం సరిగా తీసుకురండి